ఎలా ఉన్నారు? బాగున్నారా? పండుగ శుభాకాంక్షలు, ఉగాది. ఇప్పుడైతే మొత్తం పైన ఇక్కడ సాంగి వచ్చాను. చూడండి, లొకేషన్ అయితే సూపర్ ఉంది. ఎలా ఉన్నదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టేయండి, చూస్తుండండి. ఇక్కడ మొత్తం పైన అయితే ఇక్కడ ఇగో గుడికి వచ్చాను, చూస్తుండండి. చాలా లొకేషన్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. ముఖ్యం పైన మొత్తం పైన ఏంటంటే ఇక్కడ ఇక్కడ సినిమా షూటింగ్ కూడా జరిగింది. ఆ, సౌందర్యతోటి కూడా సినిమా జరిగింది ఇక్కడ. చాలా సూపర్. అది పవిత్ర బంధం సినిమా షూటింగ్ కూడా జరిగింది ఇక్కడనే. ఆ రెండవది ఆ, ఖుషి సినిమా కూడా ఇక్కడనే జరిగింది అనమాట. చాలా సూపరు. అది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ హీరో, ఆ భూమిక తీశారనమాట సినిమా. ఇక్కడ కూడా ఖుషి సినిమా తీశారు షూటింగ్ ఇక్కడనే. చాలా బాగుంటుంది, చూస్తుండండి. చాలా లొకేషన్ అయితే సినిమా షూటింగ్లు అయితే చాలా జరుగుతుంటాయి. ఆ, ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్లు ఉంటుంది అనమాట ఈ సాంగి. చాలా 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 బాగుంటుంది. ప్రతి షూటింగ్లు అయితే ఇక్కడ చాలా షూటింగ్లు అయితే జరిగినాయి ఇక్కడ. ఆ, అందుకే మీకు తీ చూపి వచ్చాను, చూ చూడండి. ఆ, అట్లనే ఈ సాంగికి ఆ, రామోజీ ఫిలిం సిటీ కూడా అతి దగ్గరలోనే ఉందన్నమాట. మీరు చూస్తుండండి, చాలా లొకేషన్ అయితే చాలా సూపర్ ఉంది. ఆ, ఇప్పుడైతే పైకి వెళ్తా ఉన్నాను, చూడండి ఏ విధంగా ఉందో, చాలా బాగుంది. ఇక్కడనే ఇంట్రెస్ట్ అని అంటే ఇక్కడ నుంచే ఎక్కుతారనమాట పైకి గుడికి. చూడండి, మెట్లు ఈ నుంచే అనమాట మెయిన్ గేటు. చాలా సూపర్ ఉంది. ఆ, ప్రతి ఒక్కరు ఫ్యామిలీ తోటి వస్తే ఇంకా చాలా సూపర్ ఉంటుంది. చూస్తుండండి ఎంత మంచిగా ఉందో లొకేషన్ అయితే సూపర్ అదిరిపోయింది అనమాట. గుడి కనబడుతూ ఉంది, పైన గుడి కూడా కనబడుతుంది. పైకి ఇంకా వెళ్తున్నా, పైకి వెళ్తున్నా, చూస్తున్నాండి ఫ్రెండ్స్. హాయ్, చూస్తున్నాండి. ఇంకా లైక్ సబ్స్క్రైబ్ చేయండి మెట్టం పైన అయితే. చాలా చాలా అయితే సూపర్ ఉంది. వెంకటేశ్వర్ల గుడి చాలా బాగుంది, చాలా సూపర్. పైనుంచి కిందికి తీసి చూస్తున్నా చూడండి ఎట్లా స్టేట్ ఉందో మరి కిందికి. నాకైతే దగొచ్చిపోయింది ఎక్కడికే. భక్తులు అయితే చాలా కష్టపడి వస్తారు పైకి. ఇక్కడ భక్తి అయితే చాలా బాగుంటుంది. వెంకటేశ్వర్ల గుడి అన్నమాట ఇది. సూపర్ ఉంది మొత్తం పైన అయితే వెంకటేశ్వర్ల గుడి చాలా బాగుంది, సూపర్.
మొత్తం పైన అయితే ఎనిమిది మంది అమ్మవారు ఉంటారు ఇక్కడ. ధనలక్ష్మి ఎనిమిది గుళ్ళు ఉన్నాయి పైన అయితే. చాలా చాలా అంటే భక్తి ఉంటుందండి. చూస్తున్నాండి ఫ్రెండ్స్, ధనలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, సీత, సీతాలక్ష్మి, చాలా చాలా గుళ్ళు అయితే ఉన్నాయి పైన. గుళ్ళు అయితే చాలా ఉన్నాయి, లైన్గా ఉన్నాయి గుళ్ళు. పద్మావతి దేవత మేడం దేవత ఇక్కడైతే. ఇక్కడైతే లడ్లు అయితే ఇస్తా ఉన్నారు. లడ్ల కౌంటింగ్ ఇది. లడ్లు కూడా కొనుక్కోవచ్చు ఇక్కడ. ప్రశాంతం ఉంది ఇక్కడైతే. వెంకటేశ్వర్ల గుడి చాలా బాగుంది. చూడండి ఎంత పైకి ఉందో, లొకేషన్ అయితే సూపర్ ఉంది. నేను కిందికి తీస్తా ఉన్నా ఇక్కడ నుంచి. చూడండి చిన్నగా కనబడుతుర్రు అక్కడైతే ఇండ్లు. చాలా చాలా బాగుంది. ఈ పక్క పొంటి అయితే కరెంట్ తీగలు పెట్టారు, ఎవరు ఎక్కకుండా కరెంట్ షార్ట్. ఇక్కడ వెంకటేశ్వర్లు అయితే భక్తి అయితే చాలా బాగుంటది. సంతాన లక్ష్మి ఉందన్నమాట దేవత, సంతాన లక్ష్మి దేవత అనుకుంటే పిల్లలు కూడా అవుతారు అనమాట మొక్కుకుంటే. భక్తి అయితే చాలా ఉంటదండి ఇక్కడ. ఇక్కడైతే కొంతమంది భక్తులు అయితే చాలా మంది వస్తూ ఉన్నారు. గుళ్ళు అయితే లైన్గా ఉన్నాయి గుళ్ళు. ఆదిలక్ష్మి అన్నమాట అమ్మవారు. ఇక్కడ రాసి ఉంది ఆదిలక్ష్మి అని. భక్తి అయితే చాలా ఉంటది ఇక్కడ. అమ్మవార్లు ఎనిమిది మంది ఉన్నారు ఇక్కడ అమ్మవార్లు. ఇక్కడైతే గంట కొడతారండి, చాలా పెద్ద గంట అనమాట ఇది.
చాలా చాలా అయితే బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉన్నది. లొకేషన్ అయితే సూపర్ ఉంది. చాలా షూటింగ్లు అయితే జరిగినాయి ఇక్కడైతే. చూడండి ఎంత చాలా బ్రహ్మాండంగా ఉందో. గుట్టలు, వంపులు, చెట్లు, చేమలు అన్నీ కనబడుతున్నాయి ఇక్కడ పైనుంచి అయితే. సంగి టెంపుల్ చాలా ఫేమస్ ఇది, వెంకటేశ్వర్ల గుడి. అనుకున్న అయితే ఖచ్చితంగా అయితే అనమాట. ఇక్కడ మొక్కుబడి అయితే బాగుంటుంది. చాలా సూపర్ ఉంది మొత్తం పైన అయితే. చాలా సూపర్ అయితే ఉందండి. ఇక లైన్గా ఉన్నాయి గుళ్ళు మొత్తం ఎనిమిది ఎనిమిది గుళ్ళు ఉన్నాయి. ఎనిమిది ఎనిమిదిగురు అమ్మవార్లు ఉన్నారనమాట ఇక్కడ. ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడి కట్టారు సపరేట్ సపరేట్. అనుకున్న అయితే ఖచ్చితంగా అయితే ఇక్కడైతే చాలా మటుకు ఫ్యామిలీతో అయితే ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి రాధాకృష్ణ అనమాట. రాధాకృష్ణ అని రాసి ఉంది ఇక్కడ. మొత్తం లైన్గా ఉన్నాయన్నమాట గుళ్ళన్నీ. ఇక్కడ సీతారామస్వామి అంట, సీతారామస్వామి సీతారామస్వామి భక్తి అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. చాలా చాలా లొకేషన్ అయితే సూపర్ ఉన్నాయి. ఇక లైన్గా ఉన్నాయి గుళ్ళు.